కట్టి వాటిని పంచబోతున్నాం. అయితే ప్రతి ఇల్లు కూడా ఆ ఫ్యామిలీ జీవితాన్ని మార్చబోతోంది. ఈ కుటుంబంలాగా వీరికి చెప్పుకోవడానికి సొంత ఇల్లు అంటూ లేదు. వీళ్ళు ఊహించి కూడా ఉండరు వారి కోసం మేము ఒకటి కట్టామంటే. మీ కళ్ళగంతలు తీసేసి వెనక్కి తిరిగి చూడండి, మీ వెనక ఉంది ఒకసారి కొత్త ఇల్లు. <laughs> ఓ, ఈ రియాక్షన్ నేను ఊహించలేదు.
వా,
తనకి బాగా నచ్చేసింది.
ఇక్కడ ఒక బెడ్రూమ్ ఉంది. ఇది నచ్చిందా?
ఇలాంటి ఒక మంచం వాళ్ళకి ఇవ్వాలని ఎంతగానో అనుకున్నాను. ఇవాళ ఆ కల నిజమైంది.
చాలా బాగుంది.
నిజానికి మేము పంచబోతున్న వంద ఇళ్లలో ఇదే మొదటి ఇల్లు.
ఓ వావ్!
మొదటిదా?
<laughs> వారు సంతోషంగా ఉండడం నాకు నచ్చింది. పదండి మరొక ఇల్లునిద్దాం. ఈ వీడియోలో మేము నిర్మిస్తున్న ప్రతి ఒక్క ఇంటితో ఇల్లు అని చెప్పుకోవడానికి సురక్షితమైన స్థలం లేని కుటుంబాల కోసం మేము వారి జీవన నాణ్యతను మెరుగుపరుస్తాం. అలాగే ఈ వీడియో కోసం మిలియన్ డాలర్స్ ఖర్చు చేసి ఈ ఇళ్లను నిర్మించాం. ఎందుకంటే ఇక్కడ జమైకాలో ప్రస్తుత అర మిలియన్ మందికి పైగా ప్రజలు అసురక్షిత ప్రాణాంతక పరిస్థితుల్లో నివసిస్తున్నారు. ఇదిగో ఈ కుటుంబంలాగా ఇంత అసురక్షితమైన అలాగే అస్థిరమైన ఇల్లు, అది ఏ క్షణానైనా వాళ్ళపైన కూలిపోవచ్చు. మీరే దీన్ని ఏర్పాటు చేశారా?
అవును అవును, మీరు చూస్తున్న ఈ మెటీరియల్ అంతా నేనే తీసుకొచ్చాను
మీ సొంతంగానా? కానీ మనం కొండపైన ఉన్నాం. అయితే మీరు ఈ మెటీరియల్ అంతా కూడా కొండపైకి మోసుకొచ్చారా?
నా తల మీద.
తల మీద. వావ్, మాకు తెలుసు ఈ కుటుంబం కోసం ఒక ఇంటిని నిర్మించబోతున్నామని. అందుకే వాళ్ళను ఒక ట్రిప్ కి పంపించాం. అప్పుడు మాకు మా పార్ట్నర్స్ తో కలిసి వాళ్ళ కోసం ఒక కొత్త ఇంటిని నిర్మించడానికి సమయం దొరుకుతుందని. మీరిప్పుడు చూడబోతున్నారు, ఇప్పటి వరకు ఈ ఇంట్లో ఉన్న వాళ్ళు ఇకపై ఈ ఇంట్లో ఉండబోతున్నారు. వారి ముఖంలో సంతోషం చూడాలని నాకు ఆతృతగా ఉంది.
ఓరి దేవుడా!
మీరేదైతే చూస్తున్నారో అది మీ సరికొత్త ఇల్లు. మిమ్మల్ని ట్రిప్ కి పంపించి మిమ్మల్ని ఏమార్చాం. అప్పుడే మేము మీకోసం ఒక సరికొత్త ఇంటిని నిర్మించడానికి సమయం దొరుకుతుందని. లోపల చూడాలనుకుంటున్నారా? వచ్చి చూడండి.
వావ్!
మేము గమనించాం మీకు కొత్త ఫర్నిచర్ అవసరం ఉంటుందని. అందుకే మీ ప్లేస్ మొత్తాన్ని కూడా సిద్ధం చేశాం. అంతేకాకుండా ఇక్కడ ఎలక్ట్రిసిటీ, అలాగే మీకు వాటర్ ట్యాంక్ నీళ్లను సేవ్ చేసుకోవడానికి మేము ఈ రూమ్ లో బంక్ బెడ్స్ అమర్చాం మీ ఇద్దరి పిల్లల కోసం.
అచ్చా బాబోయ్!
అలాగే మీరు ఇలా హాల్లో నుండి వెళ్తే మీరు మీ బెడ్రూమ్ ని కూడా చూడొచ్చు.
ఓ నైస్.
అలాగే చిన్న క్రిబ్, మీకు ఈ మధ్య బిడ్డ పుట్టిందిగా.
అమ్ముడు, అదే నీ క్రిబ్. చాలా కష్టపడుతూ బ్రతుకుతున్నా. మీరు నా జీవితాన్ని మార్చేశారు.
వావ్, ఇది అధికారికంగా ఇంటి నిర్మాణ పత్రం.
మీ అందరికీ చాలా thanks boys.
అలాగే ఇది దురదృష్టకరం, కానీ ఈ కుటుంబాలు నివసించే కొన్ని ప్రదేశాలు అసలు సురక్షితం కాదు. అలాగే కొన్ని సందర్భాల్లో చాలా ప్రమాదకరం. ఈ ఫ్యామిలీ ప్రస్తుతం నివసిస్తోంది అదిగో అక్కడ. ఆ అమ్మ మాతో చెప్పింది ఈ రూఫ్ అస్సలు బాలేదని.
ఎప్పుడైనా వర్షం పడినప్పుడు ఈ ప్లేస్ మొత్తం నీరు కారుతుంది, ఇదంతా కూడా.
వారి పిల్లలు తడిచి కనీసం నిద్రపోయేవాళ్ళు కాదు. ఇంకా ఈ రోజు నుండి అది మళ్ళీ ఎప్పటికీ జరగదు. ఈ సరికొత్త ఇంటిని మీకోసమే నిర్మించాం. ఇదిగోండి తాళాలు.
ఓ my God,
<laughs>
ఇప్పుడు నాకు ఇల్లు ఉంది.
కానీ ఖచ్చితంగా మేము ఇక్కడితో ఆగిపోయే వాళ్ళం కాదు. మేము ఇక్కడ జమైకాలోని కుటుంబాలకి ఒకదాని తర్వాత ఒకటి నిర్మించి ఇవ్వబోతున్నాం. ఎప్పటి వరకు అయితే మేము ఈ వంద ఇల్లు కడతామో అప్పటి వరకు ఆగేదే లేదు. కానీ దురదృష్టవశాత్తు మా తదుపరి గమ్యస్థానంలో ప్రతి సంవత్సరం వందలాది ఇళ్లను నాశనం చేసే నది ఒకటి ఉంది. వర్షాకాలంలో ఈ నది వరదలొచ్చి ఇళ్లన్నీ కొట్టుకుపోతాయి. అలాగే ఆ ఇంట్లో ఉండే దురదృష్టవంతులను కూడా తీసుకుపోతుంది. మీరే చూడొచ్చు. నిజంగా అక్కడ ఒక ఫ్రిడ్జ్ ఉంది చూడండి. వరదలు వచ్చినప్పుడు అది కొట్టుకుపోయి ఇక్కడికి వచ్చిందని నేను భావిస్తున్నా.
ఎగ్జాక్ట్లీ,
అయితే మీరు చెప్పినట్టుగా ఈ వరదలు ఆ ఇల్లు, అందులో ప్రస్తుతం నివసిస్తున్న ఆ కుటుంబాలు ఈ నది వల్ల పూర్తిగా నాశనం అవబోతున్నాయని.
అవును, అదే జరుగుతుంది.
కానీ నేను ఉన్నంత వరకు కాదు, ఎందుకంటే కొంత దూరంలోనే మేము వరుసగా కొత్త ఇళ్లను నిర్మించాం ఇక్కడుండే వారి కోసం. ఇది జోక్ కాదు, మేము ఈ ఇంటిని ఇవ్వబోతున్నాం. ఈ ఇంటిని, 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 ఇక్కడ చాలా ఇల్లులున్నాయి. అయితే మేము మరియా ఇంకా తన కూతురుతో మొదలు పెట్టాం. ఆవిడ పాత ఇల్లు ఆ నది వల్ల వర్షాకాలంలో పూర్తిగా పాడైపోయింది. అలాగే పడుకోవడానికి ఒక బెడ్ కూడా లేదు. ప్రతిరోజు ఎంతో కష్టపడుతూ గడిపింది.
ధైర్యంగా ఉండడానికి ఆ దేవుడు బలాన్నిచ్చాడు.
ఓకే, వీళ్ళు తెలుగులో మాట్లాడలేరు కాబట్టి మీరు కాస్త వారికి ట్రాన్స్లేట్ చేసి చెప్పగలరా వెనక్కి తిరిగి వారి కొత్త ఇంటిని చూడమని?
కాస్త మీరు వెనక్కి తిరగండి. ఇదే మీరు ఉండబోయే ఇల్లు.
Oh my God, thank you. నీకు చాలా చాలా ధన్యవాదాలు.
యా, ప్రశాంతంగా ఉండండి.
Thank you.
ఏం పర్వాలేదు, రండి లోపలికి వెళ్ళి చూద్దాం. ఓ, హగ్ చేసుకోవాలనుకుంటున్నారా?
మీరు చేసిన దానికి ధన్యవాదాలు.
పర్లేదు, లోపలికి రండి, చూద్దరు కానీ.
రండి.
ఓ, చాలా అందంగా ఉంది.
మేము అలా వాళ్ళ కొత్త ఇంట్లో నడుస్తూ ఉండగా వాళ్ళు అసలు నమ్మలేకపోయారు ఈ ఇల్లు వాళ్ళకి ఫ్రీగా వస్తుందని. ఇది ఫ్రీ అని వీళ్ళకి చెప్పలేదా?
లేదు లేదు, మీరు రూపాయి కూడా ఇవ్వక్కర్లేదు, ఇదంతా కూడా మీదే.
సరే, మన సర్ప్రైజ్ అని చెప్పే.
భగవంతుడా, నీకు కోటి ధన్యవాదాలు.
Thank you. భగవంతుడే మిమ్మల్ని పంపాడు.
శుభాకాంక్షలు మీ కొత్త ఇంటికి.
Thank you so much.
ఓ, ఇది అసలు ఫ్రీ అని వీళ్ళకి ఎందుకు చెప్పలేదు?
నేను ఇక్కడ పడుకోవచ్చా?
తప్పకుండా పడుకోవచ్చు.
నేను నిద్రపోతాను ఇక్కడ.
మీరేమనుకుంటున్నారు?
హక్ చేసుకుంటారా?
మిమ్మల్ని హగ్ చేసుకోవచ్చా?
తనేమంది?
మిమ్మల్ని హక్ చేసుకోవచ్చని అడుగుతుంది.
ఓ తప్పకుండా.
Thank you.
ఇందుకే మేము ఇలాంటి వీడియోస్ తీసేది. వాళ్ళ సంతోషం చూడండి.
మనస్ఫూర్తిగా మిమ్మల్ని మెచ్చుకుంటున్నాను.
ఇకపై మీరు ఆ నది గురించి భయపడక్కర్లేదు. ఇది మీ సరికొత్త ఇల్లు.
ఇప్పుడు మాకు ఇల్లుంది.
ఇప్పుడు మాకు ఇల్లుంది.
నీ కొత్త ఇంట్లోకి అడుగుపెట్టు చట్టుడా. వారికి ఈ మధ్య బిడ్డ పుట్టిందని విన్నాం, అందుకే ఈ క్రిప్ కూడా ఇచ్చాం.
కన్నా ఇప్పుడు మనకి ఇల్లు ఉంది.
నా వెనుకోనే ఈ వరుస ఇల్లు చూసారా? దాని ముందు కళ్ళకు గంతలు కట్టుకున్న ఈ కుటుంబాలు చూడండి. మేము వాళ్ళని కిడ్నాప్ చేయట్లేదులే. వాళ్ళందరికీ ఒకేసారి ఇల్లునివ్వబోతున్నాం. ఈ ఎనిమిది మంది కుటుంబాల జీవితాలు మారబోతున్నాయి. అందరూ జాగ్రత్తగా వినండి. మీ కళ్ళకి కట్టిన గంతలను తీసేసి అలాగే వెనక్కి తిరిగి చూడండి మీ యొక్క కొత్త ఇంటిని. కంగ్రాచులేషన్స్.
మీరు నిజంగానే అంటున్నారా ఇది ఫ్రీయా?
నాకు ఈ ఇల్లు ఇచ్చినందుకు thank you Jimmy.
నేను కిందకి వెళ్ళాలి, వాళ్ళ రియాక్షన్స్ చూడాలి. ఎలా ఉంది మీ కొత్త place?
Thank you, thank you so much.
Congrats.
Hi.
నువ్వు వాళ్ళని ఇంటి గురించి ముందే అడిగేసావా?
ఈ కొత్తిల్లు మీకు నచ్చిందా?
మీ కొత్త ఇల్లు నచ్చిందా? చూద్దాం వాళ్ళేమంటారు. మీకేమనిపిస్తుంది?
Thank you, thank you so much.
Thank you,
Me మేలు
యా,
thank you so much.
మర్చిపోలేము.
మీకు నచ్చింది అనుకున్నా. అలాగే మనం చివరికి వచ్చేసాం. ఈ ఇల్లు మీకు ఎలా నచ్చింది?
చాలా బాగుంది. నేను దీన్ని ఒక ఫోటో తీసుకోవచ్చా?
తప్పకుండా. ఇలా రానువు. ఫోటో కంటే నిన్ను సంతోషపరిచేది ఒకటి ఉంది. అతన్ని మీరు అడగలరా నాతో ఫుట్బాల్ ఆడమని?
అతను నీతో ఫుట్బాల్ ఆడాలనుకుంటున్నారు.
యా.
ఇది చాలా మంచి విషయం, ఎందుకంటే మేము ఈ కమ్యూనిటీ హౌస్లను మాత్రమే కాకుండా అలాగే మేము వారికి ఈ భారీ సాకర్ ఫీల్డ్ కూడా ఇస్తున్నాం. అలాగే గొప్ప విషయం ఏంటంటే ఇక్కడ వందలాది మంది పిల్లలు ఉన్నారు. మేము వారిని ఆశ్చర్యపరచబోతున్నాం. ఇక్కడున్న వాళ్ళందరూ చూస్తున్న కొత్త సాకర్ ఫీల్డ్ ఇది.
సాకర్ ఆడదాం పదండి.
బాగా ఆడుకోండి, సరదాగా గడపండి. అంతేకాకుండా కొత్త ఫీల్డ్ కోసం మరిన్ని కొత్త సాకర్ ఎక్విప్మెంట్స్ కూడా పిల్లలకి అందించబోతున్నాం. చాలా బాగా ఆడుకోవాలి ఈ సాకర్ ఫీల్డ్ లో చెప్తున్నా. కానీ నాకు తెలియదు ఈ సాకర్ ఫీల్డ్ సరిపోతుందో లేదో, ఎందుకంటే పిల్లలందరూ ఫీస్టబుల్స్ కావాలని అడగడం మొదలు పెట్టారు.
Vegetables నాకు ఒకటి ఇవ్వండి.
సరే సరే, ఇదిగోండి ఫీస్టబుల్స్. ఇక్కడ వాళ్ళకి ఫీస్టబుల్స్ బాగా ఇష్టం అనుకుంటాను.
నాకు నాకు నాకు
నేను ఇంకా మరిన్ని ఫీస్టబుల్స్ తీసుకురావాలి.
హర్షీస్ కంటే వెజిటబుల్స్ చాలా బాగుంటాయి.
ఓకే, అతను ఏమన్నాడో నాకు తెలీదు, కానీ టేస్ట్ గురించి చెప్పుంటే సరిగ్గానే చెప్పాడు. అయితే ఈ కమ్యూనిటీ బయట కూడా ఎల్ సాల్వడార్ అంతటా మరిన్ని కుటుంబాలకు సురక్షితమైన గృహాల అవసరం ఉంది. అందుకే ఇప్పుడు మేము బయలుదేరాము. మేము వీలైనన్ని ఇళ్లని నిర్మించాము.
కానీ మేము దానికి సగం దూరంలోనే ఉన్నాం. అర్జెంటీనాలో ఒక చిన్న కమ్యూనిటీకి మా సహాయం కావాలి. అలాగే ఒక ఇంటి తర్వాత ఒక ఇల్లు నిర్మిస్తూ వెళ్ళాము. ఈ కమ్యూనిటీలోని పిల్లలంతా నేర్చుకోవడానికి అలాగే ఎదగడానికి సురక్షితమైన స్థలాన్ని కలిగి ఉండాలని. కానీ మా పని అప్పుడే అయిపోలేదు. అందుకే మేము మెక్సికోకి బయలుదేరాము. అక్కడ మేము ఈ సంఘాలన్నిటికీ ఒకదాని తర్వాత మరొకటి ఇల్లు నిర్మిస్తూ ఉన్నాము. తర్వాత మేము కొలంబియాలోని మా తదుపరి గమ్యస్థానానికి చేరుకున్నాము. ఒక క్రూరమైన గాలి తుఫాను కారణంగా ఇల్లు ధ్వంసమైన సంఘాన్ని మేము కలిసాం. తర్వాతి కుటుంబం ఈ విధంగా ఈ ఇంట్లో నివాసం ఉండేది ఉండేది అని చెప్పాను, ఎందుకంటే సుడిగాలి దీన్ని ధ్వంసం చేసింది. చూస్తేనే అర్థం అవుతుంది ఈ ఇల్లు ఉండడానికి అసలు పనికిరాదని. అందుకే మేము జాన్ ఇంకా ఆనా కోసం ఒక కొత్త ఇంటిని నిర్మించాం. ఇక చేయాల్సింది ఒకే ఒకటి, వారికి అందించటం. ఈ కుటుంబానికి అస్సలు తెలీదు వీళ్ళ ఇంట్లో ఉండబోతున్నారని. అలాగే మెల్లిగా దిగండి.
గొయ్యుంది, చూసుకుంటూ నడవండి.
ఓకే, తీసేయండి. కంగ్రాట్స్! ఇది నిజంలా మీకు అనిపించకపోవచ్చు, కానీ ఇది నిజంగా మీ ఇల్లే. మీరు డోర్ ఓపెన్ చేయాలనుకున్నారా? అందరూ షాక్లో ఉన్నారు. నిజం చెప్పాలంటే నేను అనుకోవడం లేదు ఇది వాళ్ళ ఇల్లంటే నమ్ముతారని. వాళ్ళు మాటల్లో చెప్పలేకపోవచ్చు, కానీ వాళ్ళ కళ్ళల్లో నీళ్లు చెప్తున్నాయి.
Thank you.
Congrats, మీకు కంగ్రాట్స్. ఇది మీదే.
ఇది చాలా పెద్దగా ఉంది. ఇంతకు ముందు మేమున్నది ఒక సగమే కట్టిన ఇల్లులా ఉండేది, కానీ ఇది పెద్దగా ఉంది.
ఓకే ఓకే వాళ్ళు
ఇప్పుడు మాకు ఇల్లుంది.
ఇప్పుడు మాకిల్లు ఉంది.
కానీ జాన్ ఇంకా ఆనాకి మాత్రమే ఈ కొలంబియాలో మా అవసరం ఉంది. మీరు ఊహించే ఉంటారు మిగిలిన కమ్యూనిటీ వాళ్ళ కోసం మేమేం చేస్తుంటామని.
నీకు నచ్చిందా? చూడు, ఆ నవ్వు చూడు, ఎంత క్యూట్ గా ఉందో.
ప్రపంచంలోనే వాళ్ళకంటూ సురక్షితమైన ఇల్లుండాలని నొక్కి చెప్పాల్సిన అవసరం లేదు. కానీ మేము నిర్మించిన ప్రతి ఇల్లు అంత సులభంగా ఏం అవ్వలేదు. నేను పొరపాటున డోరుకున్న లాక్ని విరగొట్టాను. వాళ్ళ ఫర్నిచర్ ఇంకా బయటే ఉంది, అది మేము లోపల పెట్టాలి. ఇప్పుడు ఆ కుటుంబం ఈ పాటికే వస్తూ ఉంటుంది. మేము కిటికీల్లోంచి లోపలికి వెళ్ళలేం. నాకు తెలియడం లేదు అసలు ఏం చేయాలో.
మన పని అయిపోయింది.
గాయస్, ఫ్యామిలీ వచ్చేసింది, మనం ఏం చేయలేం ఇంకా.
Oh my God.
ఏంటి మీరు నిజంగా అంటున్నారా?
హే, ఎలా ఉన్నారు మీరు?
Hey hello hello.
ఇలా రండి. ఓకే, నాకు తెలియడం లేదు, నేను తాళం విరగొట్టాను, తలుపు తెరవలేకపోతున్నాను. ఇదిగో నువ్వు ట్రై చేయి. నేను ట్రై చేస్తే రావట్లేదు.
ఓకే, ఓపెన్ అయింది.
ఓ ఏంటి? ఆగు, నువ్వెలా చేసావు?
యా, అవి లోపల పెడతారా?
నిజంగా మొద్దులమే.
అవి కూడా.
సరే బాయ్స్ రండి. మరీ ముఖ్యంగా చెప్పాలంటే నేను మరీ అంత లాక్ స్మిత్ ఏం కాదు. చూస్తారా, మీరింతవరకు మీరింతవరకు అసలు ఫర్నిచర్ చూడలేదు.
యా, తప్పకుండా.
హోజే ఇంకా అతని కుటుంబం చివరికి వాళ్ళకంటూ ఇల్లుందని చెప్పుకునే స్థితిలోకి వచ్చారు. మీరు ఇంటి గురించి దిగులు పడకండి. అలాగే మేము విన్నాం వారి వాహనం ఒకటి పాడైపోయిందని. అందుకని మేము ఇప్పుడు మరొక సర్ప్రైజ్ మీకోసం మేము సరికొత్త మోటార్ సైకిల్ని తీసుకొచ్చాం. ఇదిగో తీసుకోండి.
మీకు చాలా చాలా thanks, నమ్మలేకపోతున్నాను.
ఏం పర్వాలేదు. యా, వారికంటూ ఒక ఇల్లు ఏర్పడింది, అలాగే ఒక కొత్త బైక్ కూడా. ఇది నన్ను ఆలోచనలో పడేసింది. ఈ ఇళ్లను పంచుతున్నప్పుడు నేను చూశాను చాలా మంది ప్రయాణం చేయడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. అందుకోసం నేను ఈ ట్రక్ తీసుకొచ్చాను. తెరవండి. ఈ ఊరిలో ఉన్న ప్రతి పిల్లలకి మేము సైకిల్ని తీసుకొచ్చాం.
Thank you Mister Beast.
మరే పర్వాలేదు.
Thank you so much Mister Beast.
కొలంబియాలో మేము ఈ ఇల్లులన్నీ కట్టిన తర్వాత మా దగ్గర ఇంకా ఒక ఇల్లు మిగిలిపోయింది ఇవ్వటానికి. ఇక చివరిగా హౌస్ వన్ హండ్రెడ్. మీ కళ్ళగంతలు తీసి తిరిగి చూడండి మీ కొత్త ఇంటిని.
Thank you, thank you so much.
Congrats congrats, oh congrats.
ఇంట్లోకి పదండి,
వెళ్ళి చూడండి.
ఇంట్లోకి పదండి.
పేరెంట్స్ని మెచ్చుకోవాలి ఈ ఇళ్లకు సహాయం చేసినందుకు. ఇంకా అలాగే మిమ్మల్ని కూడా మెచ్చుకోవాలి, ఎందుకంటే మీరు కనుక వీడియోస్ చూడకపోయి ఉంటే మేము ఇలా వంద ఇళ్ళని నిర్మించగలిగే వాళ్ళం కాదు. ఇలాగే మీరు మమ్మల్ని ఆదరిస్తూ ఉంటే ఈ వంద కాదు వెయ్యి కూడా నిర్మించగలం.